క్రేట్ లెక్కల్ని కేజీ లెక్కలు కొనేవాళ్ళు కాదు, క్రేట్ లెక్కలు కొని ఏదో గుండుగుతన ఇచ్చే ఇంత ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనం అట్లా చేస్తలేము. దీన్ని ఏం చేస్తున్నాము ఏం చేస్తున్నాము కేజీ లెక్కలు కొంటున్నాం. ఏ గ్రేడ్ తెస్తే మొత్తం ఏ గ్రేడ్ వాళ్ళు ఒక పెట్టెలో చేస్తే దాన్ని సపరేట్ చేస్తాం మేము. సపరేట్ చేసి ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ పక్కకు, బి గ్రేడ్ బి గ్రేడ్ పక్కకు చేసి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు అవి తూకం చేసి కే గ్రాములతో సహా లెక్క పెడుతున్నాం సార్ మేము. అంటే కాయలు ఎక్కువ తక్కువ అంటే గ్రాములతో సహా, ఈరోజు గ్రాములతో సహా లెక్క పెడితే రేపు కూడా తెస్తారు కాబట్టి అది ఇది కలిసిపోతాయని చెప్పి గ్రాములతో సహా లెక్క పెడుతున్నాం. ఫస్ట్ కొనుగోలు చేసిన తర్వాత ఇక్కడ మేము పెడతాం సార్, క్రేట్స్లలో పెడతాం. ఆల్రెడీ ఆటోమేటిక్గా రెండు రోజులు అవి రైపెండ్ అవుతాయి. ఈ రైపెండ్ అయిన పనులు పనులు ఏం చేస్తాం సార్ అంటే ఇక్కడ ప్రాసెసింగ్ సెంటర్లో మేము పెడతాం. ఇక్కడ ప్రాసెసింగ్ సెంటర్ చేయడానికి అది ఇప్పి ఇక్కడ మిషన్లో వేసి ఇక్కడ మిషన్ నుంచి మిషన్ పల్పు తీసి ఆ పల్పు తీసిన దాన్ని ప్యాకింగ్ చేసి ప్యాకింగ్ చేసిన దాన్ని హార్డ్నర్లో పెడతాం సార్. ఈ మైనస్ ఫార్టీ డిగ్రీస్ వరకు మేము హార్డ్నర్లో పెడతాం. అది గడ్డ కడుతుంది, ఐసులాగా గడ్డ కడుతుంది. అక్కడ నుంచి మేము ఫ్రీజర్లో పెడతాం.
వాళ్ళు ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ అనేది తీసుకుపోతారు. వాళ్ళకు కూడా నేర్పించే బాధ్యత కూడా ఉంటుంది. పండు ఎట్లా ఒలుచుడు, ఈ పండు నుంచి ఏమొస్తుంది మనకు లాభము, ఈ పండు వచ్చినాక ఏడేస్తాము, అదంతా ట్రైనింగ్ ఏమంటే కూడా ఈ పంపి ఒక్కరోజే వీళ్ళకు ట్రైనింగ్ ఇచ్చినాం సార్ మేము. ఒక్కరోజు కాయ వచ్చినప్పుడు కాయ తీసుకుంటాం sir, A grade B grade అని తీసుకుంటాం కాబట్టి అది తీసుకుంటాం. తీసుకొని పండు అయినాక ఒలుచుతాం. మంచి ఒలిచి స్పూన్ తోటి ఒలిచి ఓ బేషన్లో వేసుకుంటాం. వేసుకున్నాక అది ఓ ఇంత ప్లేట్ అయినాక తీసుకుపోయి మిషన్లో వేస్తాం. మిషన్ కాడ ఇద్దరు ఉంటారు, మళ్ళీ ఇత్తులు రాకుండా తీసుకోవడానికి. అది తెచ్చి మళ్ళీ ఈడ పోస్తాం. ఈడ పోసి ఏమైనా చెత్త ఉంటే ఏరిపిస్తాం సార్. మళ్ళీ ఆ ఇత్తులు తెచ్చి మళ్ళీ ఇక్కడ పోస్తాం. వేరే సంతోషంగా ఉంది సార్. ఇంకా జామ, పప్పాయ, మామిడి కూడా మాకు ఇస్తే మేము కూడా పెట్టాలని కోరుకుంటున్నాం సార్. ఇస్తే.